పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమాను ప్రశంసల్లో ముంచెత్తారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శివస్వామి. కశ్మీర్ ఫైల్స్, రజాకర్ వంటి చారిత్రాత్మక సినిమాలు తీస్తే తప్ప హిందువులకు చరిత్ర గురించి తెలుసుకునే అవకాశం లేదన్నారు. ఈ క్రమంలో హరిహర వీరమల్లు సినిమా కూడా అలాంటి చారిత్రక అంశాలతో కూడుకునుందని, హిందువులను మేల్కొల్పేలా ఉందని, ఈ సినిమాను అంతా ఆదరించాలన్నారు శివస్వామి.
వారి మత వ్యాప్తి కోసం జిజియా.
దేశంలో టెర్రరిజం, కమ్యూనిస్టులు, ఇంకోవైపు మతోన్మాద మూకలు చాపకింద నీరులా వ్యాపిస్తూ హిందూ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని శివస్వామి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. Congress, కమ్యూనిస్టులు వంటి కొన్ని ముఖ్యమైన పార్టీలు ప్రతి విషయానికి రాజకీయ రంగు పులుముతూ దేశానికి ద్రోహం తలపెడుతున్నారని, ఈ ఇంటి దొంగలను నిలదీయకపోతే హిందూ ధర్మానికి ముప్పు తప్పదని శివస్వామి హెచ్చరించారు.
వీరమల్లు సినిమా ఇది సినిమా కాదు, ఇది ఒక చరిత్ర. సనాతన ధర్మం అనే విధానాన్ని ముందు తరాల వారికి అందించాలని సదుద్దేశంతో మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా ద్వారా ఏదైతే మొఘలులు హిందూ ధర్మం మీద, భారతదేశం మీద ఎలా దాడులు చేశారో, హిందూ ధర్మాన్ని అణిచివేయటానికి వారి మత వ్యాప్తి కోసం జిజియా పన్ను ఎలా విధించారో అనేది స్పష్టంగా ఈ సినిమా ద్వారా నికార్సుగా చూపించారు. కానీ అనేక మంది ఏదైతే మొఘలుల విత్తనాలు ఇంకా కొన్ని ఈ దేశంలో ఉన్నాయి కాబట్టి ఆ విత్తనాల యొక్క విష ప్రచారం కానివ్వండి, రాజకీయాలని రాజకీయ క్షేత్రంలో చూడాలి. కానీ ఇది చరిత్ర, ఇది సినిమా కాదు. ఇటువంటి చక్కటి సందేశాత్మకమైన సినిమాని ఇప్పుడు తరాల వారికి అందిస్తూ మరొక్కసారి బానిస భారతదేశాన్ని చూడకుండా ఉండాలి హిందువులు అనే సదుద్దేశంతో అద్భుతంగా ఈ దర్శకులు మరియు నిర్మాత మానసి పవన్ కళ్యాణ్ గారికి మేము గట్టిగా మా మద్దతు తెలుపుతున్నాం. ఈ ధర్మం పట్ల అంకిత భావంతో వారు సనాతన ధర్మం అంటూ ఎప్పుడైతే వెలుగుచాగారో తాటారో వారిలో ఆ నిబద్ధత, ఆ శ్రద్ధ, ఈ ఈ దైవం పట్ల నమ్మకము, విశ్వాసము వారు నరనరాన నింపుకుని ఒక చిత్రాన్ని మనందరికీ చూపించారు. ఈ విషయంలో హిందూ సమాజం అంతా కూడా వారికి రుణపడి ఉంది. మీరు చెప్పిన మార్గాన్ని ప్రతి ఒక్కరూ పాటించుకుంటూ ముందుకు సాగాలని ఈ భారతవనిలో మరి కేంద్రంలో మాననీయ నరేంద్ర మోడీ గారి యొక్క సుపరిపాలన, రాష్ట్రం.